నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడిచాయి. అయితే ఈ ఎనిమిది నెలల్లో ఏపీలో పలు నియోజకవర్గాల్లో, అనేక అత్యధిక నియోజకవర్గాల్లో ఆధిపత్య పోరు, వర్గపోరు కూటమి నేతల మధ్య కొనసాగుతుంది అని చెప్పొచ్చు. అయితే తాజాగా కడప జిల్లాలో ఈ కడప జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక సీట్లు తెచ్చుకున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా. అయితే జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప జిల్లాలోనే ఈ కూటమి పార్టీ నేతల మధ్య వర్గపోరు, ఆధిపత్య పోరు ఇప్పుడు జరుగుతుంది, తారాస్థాయికి చేరుకుంది. ఇప్పుడు బీజేపీ ఎంపీ సీఎం రమేష్ గారు, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి మధ్య రచ్చ ఇప్పుడు జిల్లాలో కూటమికి సమస్యగా మారుతుంది. కడప జిల్లాలో కూటమి నేతల విభేదాల వ్యవహారం పతాక స్థాయికి చేరుతుంది. ఇప్పుడు కొద్ది రోజుల క్రితం జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి మధ్య బూడిద వివాదం సీఎంఓ వరకు కూడా వెళ్ళింది. అందులో చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకోవడం, ఆ వివాదం తాత్కాలికంగా దానికి బ్రేక్ పడడం జరిగింది. అలాగే పులివెందుల్లో బీటెక్ రవి గారు, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి మధ్య విభేదాలు దాడుల వరకు కూడా వెళ్ళాయి. రామ్ గోపాల్ రెడ్డి అనుచరులను బీటెక్ రవి అనుచరులు నిర్బంధించడం, కొట్టడం పార్టీలో రచ్చగా మారింది. ఇద్దరు నేతలు ఒకరిపై ఒకరు నేరుగా పార్టీ అధినాయకత్వానికి కూడా ఫిర్యాదు చేసుకున్నారు. ఇప్పుడు బీజేపీ ఎంపీ, ఎమ్మెల్యే మధ్య ఆధిపత్య పోరు జమ్మలమడుగులో మరో వివాదంగా మారిందని చెప్పొచ్చు. సీఎం రమేష్ గారు, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి మధ్య వర్గపోరు తారాస్థాయికి చేరింది. ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకోవడం, బహిరంగంగా విమర్శలు చేసుకోవడం నేతల సమస్యగా మారుతుంది. ఇప్పుడు అది ఏళ్ల తరబడి వీరిద్దరి మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతుంది. సీఎం రమేష్ గారు గతంలో రాజ్యసభ సభ్యుడిగా ఆయన ఉన్నప్పుడు ఉన్న సమయంలో ఆదినారాయణ రెడ్డి గారు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇరువురి మధ్య అప్పటి నుంచే ఉన్నటువంటి పోరు ఇప్పటికీ కూడా ఒకే పార్టీలోకి వచ్చినా అలాగనే కొనసాగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తరువాత వీరి మధ్య మరింత తీవ్రమైపోయింది వర్గపోరు, ఆధిపత్య పోరు అనేది. తాజాగా సీఎం రమేష్ గారి కుటుంబానికి చెందినటువంటి వర్గానికి ముద్దునూరులో మద్యం షాపులు లాటరీలో వచ్చాయి. మద్యం షాపులు అక్కడ అద్దెకు గదులు ఇవ్వకుండా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గం అడ్డుకుంది. దీంతో దాడులు చేసుకున్నారు ఇరు వర్గాలు కూడా. కొండాపురం మండలంలో అదానీ సంస్థ దక్కిన స్టంప్డ్ స్టోరేజీ సోలార్ ప్రాజెక్టు పనులను సీఎం రమేష్ రమేష్కు చెందినటువంటి రుత్విక్ కంపెనీ సబ్ కాంట్రాక్టు తీసుకుంది. ప్లాంట్ పనులను ఆదినారాయణ రెడ్డి సోదరుడు, అనుచరులు అడ్డుకున్నారు దాన్ని. దీంతో సీఎం రమేష్ గారు జమ్మలమడుగులో రిపబ్లికన్ రిపబ్లిక్ క్లబ్ పేరుతో విచ్చలవిడిగా జూదము, గ్యాంబ్లింగ్ నిర్వహిస్తూ రోజుకు లక్షల్లో పందెం జరుగుతుందని ఆయన ఫిర్యాదు చేశారు. దీంతో అధికారులు ఆ క్లబ్ను మూయించేశారు. ఈ క్లబ్ను మూయించేస్తే ఈ దాని దాంతో ఆదినారాయణ రెడ్డి గారికి ఆయన సీరియస్ కావటము, సీరియస్ అయ్యారు. దీనిపైన బీజేపీ అధినాయకత్వం కూడా సైతం సీరియస్ ఆగ్రహంతో ఉండటం, ఈ పరిణామాలు కూటమి ప్రభుత్వంలో ఏ స్థాయికి చేరుకుంటాయి అన్నది ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. చూద్దాం, దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.